తిరుమల లడ్డు తయారీలో నెయ్యి వాడిన మాట వాస్తవం కాబట్టే లడ్డూలు వాసన వస్తున్నాయని భక్తులు ఫిర్యాదు చేశారు అయితే ఇంతటి ఘోరమైన అపచారానికి కారకులెవరు అనేదే ఇక్కడ ప్రశ్న ఈ పాపానికి నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్రెడ్డే బాధ్యుడు ఎలా అంటే తిరుమల లడ్డు తయారీకి అవసరమైన నెయ్యిని సరఫరా చేసే సంస్థను మార్చింది జగన్ రెడ్డే తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీకి కాంట్రాక్టు దక్కేలా టెండర్ నిబంధనలను మార్చింది జగన్ రెడ్డి ఇకపోతే లడ్డు తయారీలో కల్తీ నెయ్యి ఎలా వాడారన్నది చూద్దాం జగన్ రెడ్డి అప్రూవ్ చేసిన టెండర్ ప్రకారం ఏఆర్ డైరీ నుంచి తొలి ట్యాంకర్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండవ తేదీన టీటీడీకి చేరింది అలాగే జూన్ ఇరవై ఇరవై ఐదు జూలై నాలుగవ తేదీలలో మరో మూడు ట్యాంకర్లు వచ్చాయి ఈ ట్యాంకర్ నుంచి జూన్ పన్నెండు ఇరవై ఒకటి ఇరవై ఐదు జూలై నాలుగవ తేదీలలో అంటే ఎప్పటికప్పుడు ట్యాంకర్లు వచ్చిన వెంటనే శాంపిల్స్ తీసి టీటీడీ ల్యాబ్ కు నాణ్యత పరీక్ష కోసం పంపించారు అయితే టీటీడీ ల్యాబ్ లో కేవలం కొన్ని బేసిక్ పారామీటర్స్ అయిన మైస్చర్ ఆర్ఎం వాల్యూ అయోడిన్ వాల్యూ మిల్క్ ఫ్యాట్ లాంటి చిన్న చిన్న టెస్టింగ్లు మాత్రమే జరపడానికి వీలుంది నెయ్యిలో జంతు కొవ్వు కలిసి ఉందా లేదా అని పరీక్షించగలిగే సామర్థ్యం సౌకర్యం టీటీడీ ల్యాబ్ కు లేదు అందుకే బేసిక్ టెస్ట్ లో ఈ నాలుగు ట్యాంకర్లు పాస్ అయిపోయాయి దాంతో ఈ నాలుగు ట్యాంకర్ల నెయ్యిని లడ్డు తయారీలో వాడేశారు పైగా జగన్ గ్యాంగ్ ఇంతటి పాపానికి ఒడగడతారని ఎవరు మాత్రం ఊహించగలరు చెప్పండి లడ్డు తయారై భక్తులకు చేరాకే జగన్ చేసిన ఘోరంపై అనుమానం చెంది ఎందుకంటే లడ్డు వాసన రావడం నిల్వ ఉండకుండా త్వరగా చెడిపోవడం రుచి లేకపోవడం వంటి అవలక్షణాలు బయటపడటంతో భక్తులు లడ్డుపై టీటీడీకి ఫిర్యాదు చేశారు అనుమానం అప్పుడే మొదలైంది అదే సమయంలో జులై పదహారున రెండు ఇరవై మూడున మరో రెండు ట్యాంకర్ల నెయ్యిని ఏఆర్ డైరీ టీటీడీకి పంపించింది వెంటనే అప్రమత్తమైన టీటీడీ ఆ నెయ్యిని వాడకుండా అదే తేదీలలో శాంపిల్ సేకరించి టిటిడి ల్యాబ్ కు కాకుండా గుజరాత్లో ఉన్న ఎన్డిబి ల్యాబ్ కు పంపించి పరీక్ష చేయించారు ఆ పరీక్షలో తేలిన వాస్తవాలు అందరినీ అవాక్కయ్యేలా చేశాయి ఎందుకంటే ఆ నెయ్యి తయారీకి జంతు కొవ్వు వాడినట్టు నిర్ధారణ అయ్యింది నాలుగు ట్యాంకర్స్ అప్పటికే నాలుగు ట్యాంకర్స్ వచ్చేసాయి దాన్ని వాడారు నాలుగు ట్యాంకర్స్ వచ్చాయి నాలుగు ట్యాంకర్ చెప్పినా ఎనలేదు కాబట్టి అక్కడి నుంచి ఈయనకుండే అధికారం ఉపయోగించుకుని ఎన్డీడీబీ ల్యాబ్ కు పంపించాడు ఎన్డీడీబీ ల్యాబ్ పంపిస్తే అది పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రిపోర్ట్స్ బ్యాక్ వచ్చాయి ఆ రిపోర్ట్స్ బ్యాక్ వస్తే ఆ రిపోర్ట్స్ చేసుకుని అతను యాక్షన్స్ మొదలుపెట్టాడు వెంటనే ఆ నాలుగు ట్యాంకర్లను తిప్పి పంపించడమే కాకుండా ఆ కంపెనీపై చర్యలు తీసుకుని బ్లాక్ లిస్ట్ లో పెట్టారు కాని ఏం లాభం అప్పటికి అపచారం జరిగిపోయింది మొదటి నాలుగు ట్యాంకర్ల కల్తీ నెయ్యిని స్వామివారి లడ్డు తయారీలో వాడటం అన్నది జరిగిపోయింది ఈ పాపం పూర్తిగా జగన్ చేసింది ఇది బయటపడేసరికి ఏఆర్ డైరీ పంపిన జంతు కొవ్వు కలిసిన నెయ్యిని లడ్డు తయారీలో అసలు వాడలేదు అంటూ జగన్ గ్యాంగ్ ప్రచారం చేస్తోంది ఆ నెయ్యిని వాడకుండానే అటు టీటీడీ ఇటు చంద్రబాబు గారు అబద్ధాలు చెబుతున్నారని నాలుక కొవ్వు పట్టిన మాటలు మాట్లాడుతున్నారు వైసీపీ నేతలు జగన్ రెడ్డి ఇదిగో ఈ వీడియోలు చూడు ట్యాంక్స్ ట్యాంక్ నెంబర్ సిప్ పది పది సుమారుగా పది వాడేది ఎగ్జాక్ట్ నెంబర్ లేదు కానీ పదిలో అంటే పదిలో వచ్చాయి పదిలో నాలుగు టెస్టింగ్ పంపించాం మిగిలినమే వాడుతుంది எல்லாரோட கேள்விகளும் ஒரே மாதிரி இருக்க பட்சத்துல நான் காமனாவே விளக்கம் கொடுக்க விரும்புறோம் ஏன்னா நிர்வாகத்தின் அது நிர்வாகத்தின் ஒரு நபரா தான் நாங்க முன்னாடின்னு பேசிட்டு இருக்கேன் சோ நாங்க வந்து தேவஸ்தானத்துக்கு சப்ளை பண்ணது ஜூன் ஜூலை மாதத்துல நாங்க அமைச்சிருக்கோம் கண்டினியஸ் அப்ப நடந்தது இரண்டு மாதங்கள் தொடர்ச்சி அமைச்சிருக்கோம் மேமும் நெய்யி பம்பச்சாம் அந் தேதியில தோ சகா ஏ ஆர் டெய்ரி பிரதிநிதி செபுத்துட்டே நுவ்வு நீ சொந்த கதலு எல்லாம் செபுத்தோம் பேசின பாப்பானுக்கு சுவாமி வாரி கோட்லாதி பக்தில క్షమాపణ చెప్పాల్సింది పోయి భూకరింపులా అబద్దాలతో ప్రధానికి లేఖ కూడా రాశావంటే నీ బరి తెగింపు అర్థమవుతుంది ఆ దేవదేవురితో పెట్టుకున్నావు భక్తుల మనోభావాలను గాయపరిచావు ఇప్పటికైనా చేసిన పాపం ఒప్పుకుని ప్రయశ్చిత్తం చేసుకో జగన్ రెడ్డి తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడిన మాట వాస్తవం కాబట్టే లడ్డూలు వాసన వస్తున్నాయని భక్తులు ఫిర్యాదు చేశారు అయితే ఇంతటి ఘోరమైన అపచారానికి కారకులెవరు అనేదే ఇక్కడ ప్రశ్న ఈ పాపానికి నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డే బాధ్యుడు ఎలా అంటే తిరుమల లడ్డు తయారీకి అవసరమైన నెయ్యిని సరఫరా చేసే సంస్థను మార్చింది జగన్ రెడ్డి తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీకి కాంట్రాక్టు దక్కేలా టెండర్ నిబంధనలను మార్చింది జగన్ రెడ్డి ఇకపోతే లడ్డు తయారీలో కల్తీ నెయ్యి ఎలా వాడారన్నది చూద్దాం జగన్ రెడ్డి అప్రూవ్ చేసిన టెండర్ ప్రకారం ఏఆర్ డైరీ నుంచి తొలి ట్యాంకర్ జూన్ జూన్ తేదీన చేరింది అలాగే తేదీలలో మరో మూడు ట్యాంకర్లు వచ్చాయి ఈ ట్యాంకర్ నుంచి జూన్ పన్నెండు ఇరవై ఒకటి ఇరవై ఐదు జూలై నాలుగవ తేదీలలో అంటే ఎప్పటికప్పుడు ట్యాంకర్లు వచ్చిన వెంటనే శాంపిల్స్ తీసి టీటీడీ ల్యాబ్ కు నాణ్యత పరీక్ష కోసం పంపించారు అయితే టీటీడీ ల్యాబ్ లో కేవలం కొన్ని బేసిక్ పారామీటర్స్ అయిన మైస్చర్ ఆర్ఎం వాల్యూ అయోడిన్ వాల్యూ మిల్క్ ఫ్యాట్ లాంటి చిన్న చిన్న టెస్టింగ్ లు మాత్రమే జరపడానికి వీలుంది నెయ్యిలో జంతు కొవ్వు కలిసి ఉందా లేదా అని పరీక్షించగలిగే సామర్థ్యం సౌకర్యం టీటీడీ ల్యాబ్ కు లేదు అందుకే బేసిక్ టెస్ట్ లో ఈ నాలుగు ట్యాంకర్లు పాస్ అయిపోయాయి దాంతో ఈ నాలుగు ట్యాంకర్ల నెయ్యిని లడ్డు తయారీలో వాడేశారు పైగా జగన్ గ్యాంగ్ ఇంతటి పాపానికి ఒడగడతారని ఎవరు మాత్రం ఊహించగలరు చెప్పండి లడ్డు తయారై భక్తులకు చేరాకే జగన్ చేసిన ఘోరంపై అనుమానం చెంది ఎందుకంటే లడ్డు వాసన రావడం నిల్వ ఉండకుండా త్వరగా చెడిపోవడం రుచి లేకపోవడం వంటి అవలక్షణాలు బయటపడడంతో భక్తులు లడ్డుపై టీటీడీకి ఫిర్యాదు చేశారు అనుమానం అప్పుడే మొదలైంది అదే సమయంలో జులై పదహారున రెండు ఇరవై మూడున మరో రెండు ట్యాంకర్ల నెయ్యిని ఏఆర్ డైరీ టీటీడీకి పంపించింది వెంటనే అప్రమత్తమైన టీటీడీ ఆ నెయ్యిని వాడకుండా అదే తేదీలలో శాంపిల్ సేకరించి టీటీడీ ల్యాబ్ కు కాకుండా గుజరాత్ లో ఉన్న ల్యాబ్ ల్యాబ్కు పంపించి పరీక్ష చేయించారు ఆ పరీక్షలో తేలిన వాస్తవాలు అందరిని అవాక్కయ్యేలా చేశాయి ఎందుకంటే ఆ నెయ్యి తయారీకి జంతు కొవ్వు వాడినట్టు నిర్ధారణ అయ్యింది నాలుగు ట్యాంకర్స్ అప్పటికే నాలుగు ట్యాంకర్స్ వచ్చేసాయి దాన్ని వాడారు నాలుగు ట్యాంకర్స్ వచ్చాయి నాలుగు ట్యాంకర్ చెప్పినా ఎనలేదు కాబట్టి అక్కడి నుంచి ఉండే అధికారం ఉపయోగించుకుని ఎన్డీడిబి ల్యాబ్ కు పంపించాడు ఎన్డీడిబి ల్యాబ్ కు పంపిస్తే అది పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రిపోర్ట్స్ బ్యాక్ వచ్చాయి ఆ రిపోర్ట్స్ బ్యాక్ వస్తే ఆ రిపోర్ట్స్ బే చేసుకుని అతను యాక్షన్స్ మొదలు పెట్టాడు వెంటనే ఆ నాలుగు ట్యాంకర్లను తిప్పి పంపించడమే కాకుండా ఆ కంపెనీపై చర్యలు తీసుకుని బ్లాక్ లిస్ట్ లో పెట్టారు కానీ ఏం లాభం అప్పటికి అపచారం జరిగిపోయింది మొదటి నాలుగు ట్యాంకర్ల కల్తీ నెయ్యిని స్వామివారి లడ్డు తయారీలో వాడటం అన్నది జరిగిపోయింది ఈ పాపం పూర్తిగా జగన్ చేసిందే ఇది బయటపడేసరికి ఏఆర్ డైరీ పంపిన జంతు కొవ్వు కలిసిన నెయ్యిని లడ్డు తయారీలో అసలు వాడలేదు అంటూ జగన్ గ్యాంగ్ ప్రచారం చేస్తోంది ఆ నెయ్యిని వాడకుండానే అటు టీటీడీ ఇటు చంద్రబాబు గారు అబద్దాలు చెబుతున్నారని నాలుక కొవ్వు పట్టిన మాటలు మాట్లాడుతున్నారు వైసీపీ నేతలు జగన్ రెడ్డి ఇదిగో ఈ వీడియోలు చూడు

నువ్వు నీ సొంత కథలు ఎలా చెబుతావు చేసిన పాపానికి స్వామి వారి కోట్లాది భక్తులకు క్షమాపణ చెప్పాల్సింది పోయి భూకరింపులా అబద్దాలతో ప్రధానికి లేఖ కూడా రాశావంటే నీ బరితెగింపు అర్థమవుతుంది ఆ దేవదేవుడితో పెట్టుకున్నావు భక్తుల మనోభావాలను గాయపరిచావు ఇప్పటికైనా చేసిన పాపం ఒప్పుకొని ప్రయశ్చిత్తం చేసుకో జగన్ రెడ్డి